హాయ్ వివర్స్, మనం వచ్చేసి ఏకాగ్రత అనేటువంటి పాఠాన్ని చూస్తున్నాము. గద్య భాగంలో వచ్చేసి 9వ తరగతి SARALABHARATHI PUNE MAHARASHTRA గవర్నమెంట్ది. ఈ యొక్క పాఠము యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే సెల్ఫ్ కాన్ఫిడెన్స్ గురించి మనకు ఇక్కడ చెప్తూ ఉన్నారనమాట. నీ ధ్యేయంలో నీవు నెగ్గాలంటే నీకు ఏకాగ్రత చిత్తంతో కూడినటువంటి అంకిత భావము కూడా ఉండాలన్నమాట. అంటే ఏకాగ్రత అంటే కాన్సన్ట్రేషన్ అనేటువంటిది ఉండాలన్నమాట. ఏకాగ్రత అనున్నది మానవునిలో ఉత్కృష్టమైనటువంటి ఉత్తమ సామర్థ్యాలన్నింటికీ మూలము. కాబట్టి చేతిలో ఉన్నటువంటి పని మీద మీ మొత్తం ఆలోచనలను కేంద్రీకరించండి. మనము మన చేతిలో కొన్ని పనులు ఉన్నాయనుకోండి, ఆ పనులను వచ్చేసి మన శ్రద్ధని ఎక్కువగా ఫోకస్ అనేటువంటి చేయాలన్నమాట. సూర్యకిరణాలను ఏకోన్ముఖం చేస్తే తప్ప వస్తువును కాల్చలేవు. కాబట్టి ఏకాగ్రత అనేటువంటిది చాలా ముఖ్యం అన్నమాట. సో ఈ యొక్క పాఠం యొక్క ఉద్దేశం ఏంటి అంటే ఏకాగ్రతతో ఎన్నో సాధించవచ్చు. అటు ఏకాగ్రతను ఎలా అలవర్చుకోవాలి అనేటువంటిది డాక్టర్ బివి పట్టాభిరామ్ గారు నేర్పుతారనమాట. నేర్చుకుందామా ఈ యొక్క పాఠం ద్వారా. ఆ మధ్య మా క్లినిక్కి ఒక యువకుడు వచ్చాడు. చదువులో తనకి ఏకాగ్రత పెంపొందించుకునేందుకు సహాయం చేయమని కోరాడు. అంటే బాగా చదువుకోవాలి, నేను ఏకాగ్రతతో ఉండాలి అని చెప్పాడనమాట. అతను ఏవో పోటీ పరీక్షలు రాయబోతున్నాడు. పరిచయం చేసుకున్నటువంటి తర్వాత అతన్ని ఓ ప్రశ్న అడిగాను. అయితే చదువులో తగినంత ఏకాగ్రత లేదని భావిస్తున్నావన్నమాట అని చెప్పేసి అడిగామన్నమాట. అడిగేసరికి అవును సార్, కొంచెం లేకపోవడం కాదు, బొత్తిగా సున్నా సార్ అన్నాడనమాట. పుస్తకాలు ముందేసుకుని 2 గంటలు కూర్చుంటాను, కానీ సబ్జెక్టు మీద ఏకాగ్రత కుదిరితే ఒట్టు, మనసు ఎక్కడెక్కడో తిరుగుతుంది. నాకే ఇలా ఎందుకు జరుగుతుందో కారణం తెలియటం లేదు సార్ అన్నాడనమాట. విచారణ వదంతో ఈ యొక్క విచారవదనంతో అన్నాడనమాట. అంటే దిగులు పడుతూ అన్నాడనమాట. ఒకే దాని గురించి వర్రీ అవ్వకు. అంటే ఇప్పుడు వచ్చేసి డాక్టర్కి తర్వాత వచ్చేసి పేషెంట్కి ఉన్నటువంటి సంభాషణ ఇక్కడ జరుగుతుందనమాట. అస్సలు ఏకాగ్రత అనేటువంటి లేదు. సబ్జెక్ట్ మీద వచ్చేసి నాకు ఏకాగ్రత అనేటువంటిది లేదు, కానీ నేను వచ్చేసి ఫోకస్గా ఉండాలి, నాకు ఏదైనా ఒక చిట్కాలు ఉంటే చెప్పండి అని చెప్పేసరికి ఒకే దాని గురించి వర్రీ అవ్వకు, నేను చూసుకుంటాను. అయితే ఒక ప్రశ్న, ఏకాగ్రత కుదరటం లేదని నీకు అనిపిస్తుంది కదా, మరి టెలివిజన్ షో కానీ క్రికెట్ మ్యాచ్ కానీ చూస్తున్నావు అనుకో, అప్పుడు ఏకాగ్రత కుదురుతుంది కదా. అవును సార్, టీవీ వచ్చేసి గంటల కొద్దీ ఏకాగ్రతతో చూడగలను, ఏకదమ్మున 3 గంటలు సినిమా ఎంజాయ్ చేస్తాను. ఈ సమస్య ఏమంటారో నాకు తెలియదు. కాబట్టి ప్రతి ఒక్క పిల్లల్లో ఉండేటువంటి సమస్య అనమాట. ఇప్పుడు ఎదుర్కొంటున్నటువంటి పేరెంట్స్ ఎదుర్కొంటున్నటువంటి సమస్య ఇదే అనమాట. ప్రపంచమంతటా విద్యార్థుల తీరు ఇలాగే ఉంటుంది. ఎందుకంటే చదువుతున్న పుస్తకాల మీద మనసు నిలపలేనప్పుడు వారు ఏకాగ్రత కోల్పోయి తమకు ఆసక్తి ఉన్న అంశాన్ని మనసులో దర్శించడం కానీ, లేక ఓటమి గురించో లేదా భవిష్యత్తు గురించో భయపడడం కానీ మరేదేమైనా కానీ చేస్తూ ఉంటారనమాట. చాలామంది ఇప్పుడు వచ్చేసి ఆ టీవీలో ప్రోగ్రామ్ ఎలా ఉంటుందో, ఆ ప్రోగ్రామ్ ఎలా చూడాలి, తర్వాత వచ్చేసి ఇప్పుడు మొబైల్స్ ఎక్కువగా వాడడం వల్ల మొబైల్లో వచ్చేసి ఆ యొక్క ఎంటర్టైన్మెంట్ వచ్చేసి మిస్ అవుతున్నాము, ఆ రీల్స్ మిస్ అవుతున్నాము అనేటువంటిది పిల్లల్లో వచ్చేసి మైండ్లో పరుగులు తీస్తూ ఉందన్నమాట. అది ఉంటే చాలా ఇబ్బంది పడతారు. ఏకాగ్రత అనేటువంటి కళను నేర్చుకోవడము పెద్ద కష్టమేమీ కాదు. చేస్తున్న పని మీద దృష్టి నిలిపి అన్య మనస్కతను అంతం చేసే అభ్యాసం ఇది. అంటే ఏకాగ్రత వహించగల సామర్థ్యము మన అందరిలో ఉంటుంది. ప్రతి ఒక్కరూ ఈ విధంగా చేయొచ్చు అనమాట. ఎట్లా అంటే, కానీ ఏకాగ్రతను పెంపొందించుకోవడం ఎలా అంటే, ముందుగా ఏకాగ్రత లేకపోవడానికి కారణం తెలుసుకోండి. రకరకాల వ్యూహాల స్ట్రాటజీతో దాన్ని ఎలా అధిగమించాలో నిర్ణయించుకోండి. సరే, దాన్ని అధిగమించాలంటే కొన్ని సులభ చిట్కాలు ప్రతి ఒక్కరికి ఇది ప్రయోజనకరంగా ఉంటుంది. చూడండి, మీ స్టడీ టేబుల్ మీద ఇప్పుడు కాదు సుమా, not now please అనేటువంటి గుర్తు పెట్టండి. అంటే మీ మనసు ఎక్కడెక్కడో సంచరించడం మొదలుపెట్టినప్పుడు దాని వంక చూస్తూ మళ్ళీ పుస్తకాల్లో తలదూర్చండి. Not now please అని చెప్పేసి రాయండి బోర్డు మీద. చదివేటప్పుడు కబుర్లు, cell phone, television, chatting, internet, computer games జోలికి పోకండి. మీకు సంగీతం ఇష్టమైతే వాద్య సంగీతమే వినండి, కానీ పాటలు, విజువల్స్ వద్దు. సమస్యల పట్ల పాజిటివ్ మనోవైఖరిని పెంపొందించుకోండి. ఆరోగ్యమైనటువంటి ఆహారాన్ని తీసుకోండి. ఇతర జాగ్రత్తలు అవసరమైనటువంటి సర్దుబాట్ల ద్వారా అదుపు చేయవచ్చు. విజయం సాధించేందుకు ఒక సమగ్రమైనటువంటి టైం టేబుల్ వేసుకొని నిజాయితీగా ఆ షెడ్యూల్కు కట్టుబడి ఉండండి. ఈ విధంగా చేసుకున్నట్లయితే ఖచ్చితంగా వచ్చేసి మనము ఏకాగ్రతతో మన యొక్క లక్ష్యాన్ని సాధించవచ్చు. సరే, ఇప్పుడు మీకు ఒక కథ ద్వారా మీకు ఒక తెలుసుకుందాం. ద్రోణాచార్యుడు వచ్చేసి కురు పాండవులకు మల్ల యుద్ధము, ధనుర్విద్య మొదలగు యుద్ధ విద్యలను నేర్పాడు. ఒకనాడు ద్రోణుడు వారి ఆ విద్యను పరీక్షించుటకు ఒక చెట్టు దగ్గరికి తీసుకుని వెళ్ళి దానిపై ఉన్నటువంటి కృత్రిమ పక్షిని చూపాడనమాట. చూపిన వెంటనే మొదట ధర్మరాజుని పిలిచి నీవు ఏం చూచినావు అని అడిగాడు. దానికి ధర్మరాజు చెట్టును కొమ్మలపై ఉన్నటువంటి ఆకుపచ్చని చిలుకను చూచి తిని అన్నాడనమాట. అంటే చుట్టూ ఉన్నటువంటి పరిసరాలను మొత్తం గమనించాడనమాట. ద్రోణుడు ధర్మరాజు లక్ష్య సాధనలో పరిపక్వత నొందలేదని గ్రహించాడు. తర్వాత దుర్యోధన్ని పిలిచి అడిగాడు. దుర్యోధనుడు వచ్చేసి కూడా ధర్మరాజు వలె సమాధానం చెప్పాడు. అతడు కూడా లక్ష్య సాధనకు సన్నద్ధుడు కాలేదని ద్రోణుడు భావించాడు. పిదప అర్జున్ని వంతు వచ్చెను. ద్రోణుడు అర్జునితో చెట్టు మీద ఏం కనిపిస్తున్నది అని ప్రశ్నించేసరికి దానికి అతడు వింటిని ఎక్కుపెట్టి ఒక కన్ను మూసుకొని చూచుచూ నేను కేవలము పక్షి కన్ను మాత్రమే కనిపించుచున్నదని వెంటనే ద్రోణుడు బాణమును వదలమన్నాడు. అర్జునుడు తన బాణమును దాన్ని ఛేదించాడనమాట. ద్రోణుడు అర్జున్ని ఏకాగ్రతను సంతోషించాడనమాట. కాబట్టి ఏకాగ్రత అనేటువంటిది చాలా ముఖ్యము. ఇప్పుడున్నటువంటి పిల్లలలో వచ్చేసి అది ముఖ్యముగా మనం నేర్చుకోవాల్సినటువంటి ముఖ్యమైనటువంటి విషయంగా ఉన్నది. ఏకాగ్రత అంటే ఒకే విషయం పైన మనస్సు నిలపడము. ఒట్టు అంటే శపథము, వర్రి అంటే దిగులు పడట, తీరు అంటే పద్ధతి, ఆసక్తి అంటే ఇష్టము, ఓటమి ఓడిపోవుట, అన్యమనస్కత వేరే విషయాలను ఆలోచించడము, సామర్థ్యము అంటే నేర్పు లేదా శక్తి, అంత అంటే చివర, చిట్టా అంటే రోజువారీ లెక్క సమగ్రము.
సంపూర్ణము, సమగ్రము అంటే సంపూర్ణము, షెడ్యూలు కాలపట్టిక, అదుపు హద్దు, ఆవశ్యకత అవసరము, ఛేదించుట ముక్కలు చేయుట, సన్నద్ధుడు ప్రయత్నించినవాడు. ఈ విధంగా మనం వచ్చేసి మీనింగ్స్ తెలుసుకున్నాం.